మిధున రాశి వారి గోచార ఫలాలు జూన్ నెలలో ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ వీడియోలో చూడండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మిధున రాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, మిధున రాశిలో జన్మించిన వారు మృగశిర 3, 4 పాదాల వారు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాల వారు, పునర్వసు 1, 2, 3 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. కా, కి, కు, ఖం, ఝ, ఛ, కే, కో, హ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇక వీరి గ్రహస్థితి పరిశీలిస్తే మిధున రాశికి ఏ స్థానంలో 4 గ్రహాల సంచారము. కర్మస్థానంలో రాహు అధిక శుభఫలితాలు ఇస్తాడు. లాభస్థానంలో కుజుడు కూడా వీరికి అనుకూలంగానే ఉన్నాడని చెప్పవచ్చు. భాగ్యస్థానంలో శని వల్ల కొంత ఇబ్బందులు, అలాగే చతుర్థ స్థానంలో కేతు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. తల్లికి అనారోగ్య విషయంలో కొంత ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఉంటుంది. మనస్సు స్థిమితంగా ఉండదు. అనారోగ్యం వచ్చే సూచనలు ఉంటాయి కాబట్టి ఆరోగ్యం మామూలుగా అంతంత మాత్రానే ఉంటుంది. శుభకార్యాల మూలంగా ధనాన్ని వ్యయస్థానంలో గురు స్థితి వల్ల శుభకార్యాల మీద ఎక్కువగా ధనం ఖర్చు చేస్తారు. అప్పులు కూడా చేయాల్సి రావచ్చు. ఎందుకంటే షష్టాధిపతి లాభస్థానంలో ఉన్నప్పటికీ కూడా షష్టాధిపతి లాభస్థానంలో ఉండి ధనస్థానాన్ని మీద దృష్టి ఉంది కాబట్టి కుజగ్రహము కాబట్టి అప్పులు చేయాల్సిన పరిస్థితి, భూ సంబంధమైన విషయాల్లో అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ధైర్యంగా ముందుకు వెళ్ళిన లోపల భయాందోళనలు ఉంటాయి. ఎందుకంటే సౌఖ్యస్థానమైన చతుర్థ స్థానంలో కేతు గ్రహ స్థితి వల్ల కొంత పిరికితనం ఉంటుంది. చేసే పనులలో నిర్ణయాలు తీసుకోవడంలో కొంత మానసిక ఆందోళన కలుగుతుంటుంది. కుటుంబంలో కొంత అశాంతి ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకనగా కుజుడు లాభస్థానం నుంచి కుటుంబ స్థానాన్ని చూస్తూ దృష్టి ఉంటుంది కాబట్టి కొంత షష్టాధిపతి కూడా కాబట్టి కుటుంబంలో అశాంతి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే స్పెక్యులేషన్లో వీరు కొంత నష్టపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ఇన్వెస్ట్ చేయడం మంచిది. చాలా జాగ్రత్త అవసరము. గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు తగ్గుతాయి. ముఖ్యంగా శివారాధన చేసుకోవడము, భాగ్యంలో శని సంచారం ఉంటే రుద్రాభిషేకం చేసుకోవడము, అలాగే దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడము, గణపతిని ఆరాధించడం ప్రతి బుధవారం కూడా బుధవారానికి ఈ మిధున రాశికి అధిపతి బుధగ్రహం కాబట్టి లగ్న చతుర్థాధిపతి కూడా అవుతాడు. కాబట్టి అక్కడ చతుర్థంలో కేతు ఉండడం చేత వీరు గణపతిని ప్రతి బుధవారం గరికతో ఆరాధించడం చేత కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఇక్కడ ఓం గం ఐం గణపతి నమః మంత్రాన్ని 105 సార్లు ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల మీకు ఇబ్బంది, మానసికమైన ఇబ్బందులు రాకుండా ఉంటాయి. తల్లి ఆరోగ్య విషయంలో కూడా వీరు జాగ్రత్తలు వహించడానికి గణపతి ఆరాధన ఎక్కువగా మీకు ఉపకరిస్తుంది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, రాజోటి ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల ధన విషయంలో ఇబ్బందులు తగ్గుతాయి. లక్ష్మీ అష్టోత్తర నామ స్తోత్రం కూడా చేసుకుంటే మంచిది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.